వెలుగులో ఉన్న ప్రకారము
ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన యెడల
మనమును వెలుగులో నడిచిన యెడల
మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము.
అన్యోన్య సహవాసము కలవారమైయుందుము.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి,
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
చెప్పండి ఏం చేస్తుందంట ఆ రక్తము? పవిత్రులుగా చేస్తుంది. నువ్వు చేయాల్సింది ఏంది ఇప్పుడు? తొమ్మిదో వచనం.
మన పాపములను
చెప్పండి, మన పాపములను ఒప్పుకొని ఎడలా.
మనము ఒప్పుకొనియెడల ఆయన నమ్మదగిన వాడును.
చెప్పండి ఏం చేయాలంటే మనము ఇప్పుడు మనసులో అయ్యా నేను పాపి, ఏం చేయాలా? ఒక్క మాటే. ఇదేదో మతం కాదు, కులం కాదు, దేశం కాదు. దేవుని బిడ్డలు మతాలు కులాలు అన్నీ కూడా ఈ చేసే పనులు బట్టి విభజింపబడ్డాయి, అంతేగాని దేవుడు పెట్టలా. దేవుడు మొట్టమొదటి ఒకటే మానవుని ఒకే స్త్రీని తయారు చేశాడు. కానీ ఇవన్నీ కూడా ఎలా ఆ స్థానంలోకి ఎక్కడికి ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి మరలా తిరిగి వెళ్ళటానికి మధ్యవర్తిగా ఆయన ప్రాణం ఈ లోకానికి వచ్చింది. మనకి ఆ తండ్రికి మధ్యవర్తిగా ఏ ప్రాణం? ఆయన ప్రాణాన్ని, ఆయన బాహువుని ఈ లోకానికి పంపించాడు. కనుక ఇప్పుడు మనం అందరం కూడా ఒక రోజున కన్ను మూస్తాం. ఈ ఆత్మ దేవుని బిడ్డలారా ఏమైపోయింది? చచ్చిపోయాడు అంటారు. ఏమంటారు చెప్పండి? మరి శరీరాన్ని కాసేపు చచ్చిపోయాడు, చచ్చిపోయాడు, పో పోయాడు అంటున్నారా లేదా చచ్చి చచ్చి అక్కడే ఉన్నాడు అని చెప్తున్నారా? చచ్చిపోయాడు అంటే ఎక్కడికి పోయాడు అంటే శరీరం చచ్చిపోయింది, చచ్చి చనిపోయింది. పోయాడంటే ఆత్మ దేవుని దగ్గరికి దయచేయబడుతుంది, దేవుని దగ్గరికి వెళ్తుంది. చాలా మంది అడిగితే ఏమంటారు కదా, మట్టి మట్టిలోకి పోయా, గాలి గాలిలోకి పోయా. చెప్పండి ఏమంటారు? మట్టి మట్టిలోకి పోయా, గాలి గాలిలోకి పోయా. సరే గాలి అంటున్నావు కదా, చనిపోయిన ముస్లింకి రక్షణ ఉండదు, హిందువులకి రక్షణ ఉండదు. రక్షణ గురించి మేము ప్రకటిస్తున్నాం. ఎవరు ఒప్పుకుంటారో వాళ్ళు విశ్వాసం ద్వారా రక్షణలోకి వస్తారు. రోమా మూడు ఇరవై నాలుగు, రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. రో రో ఇప్పుడు ఎవడు మీకు అంత శుభవార్త చెప్పాం కదా, రక్తము చిందించబడితేనే పాపం కడగబడుతుంది.
కాబట్టి నమ్మువారు
కనుక ఈ విషయాన్ని మీరు విశ్వసిస్తే, నమ్మితే, నమ్మువారు ఆయన కృపచేతనే,
ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా
అంటే ఆయన చిందించిన రక్తము ద్వారా, విమోచన ద్వారా ఉచితముగా
ఉచితముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు.
ఆ అందరూ కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. ఎప్పుడైతే నీ హృదయంలో ప్రభువా దేవుడు అయ్యుండి మానవుడుగా నా కోసం వచ్చావు, పాపంలో పడిపోయాను, మీ దగ్గరకు చేరాలంటే అగాధం ఏర్పడింది, పాపం ఏర్పడి మధ్యలో ఉంది, ఆ మ పాపంలో యొక్క ఈ యొక్క మధ్యలో ఉన్న పాపాన్ని తుడిచివేసేందుకు ఎవరు లేరయ్యా, తిరిగి మరలా నువ్వే వచ్చావు నన్ను రక్షించడానికి అని నీ మనసులో కొద్దిగా హృదయంలో ఆలోచించి, ప్రభువా నేను కూడా పాపినయ్యా, నన్ను కడగమని ఒక విశ్వాసమైన మాట నీ హృదయంలో పలికితే ఏమైపోతామో తెలుసా దేవుని బిడ్డలారా? కదా, నీతిమంతులుగా తీర్చబడతాం. చెప్పండి ఏమైపోతాం? ఇప్పుడు దాకా అనీతిమంతులముగా ఉన్నాం, మేము కూడా ఒకనప్పుడు నీతిమంతులమే.